డియర్ ఫ్రెండ్స్, అందరూ కూడా జాగ్రత్తగా వినండి. kbckart అనేది ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఫ్రీ మెంబర్షిప్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఎప్పటికీ కూడా ఇందులో 1 రూపీ కలెక్షన్ అనేది ఎప్పటికీ జరగదు. లైఫ్ టైం ఇది ఫ్రీ అంతే. ఎవరైనా సరే ఫ్రీగా మెంబర్షిప్ తీసుకోవచ్చు. అలాగే ఈ యొక్క ఏదైతే మనం ఇప్పుడు రెఫరల్ డిజైన్ చేస్తున్నామో ఇది మాత్రం మనకు ఒక సర్టన్ పీరియడ్ ఉంటుంది. మనం ఏదైతే అమౌంట్ ఇస్తున్నామో 50 రూపీస్ మనకు రెఫరల్ ద్వారా అయితే 100 రూపీస్ తీసుకోవచ్చు. మీరు ఎవరినైనా రెఫర్ చేసినట్లయితే 50 రూపీస్ అనేది ఇక్కడ రావటం జరుగుతుంది. అలా కాకుండా మీరు డైరెక్ట్గా సైన్ అప్ అయితే 50 రూపీస్ వస్తుంది. ఎవరన్నా రెఫరల్ ఇచ్చారనుకోండి మీకు 100 రూపీస్ వస్తుంది. అంటే రెఫరల్ ద్వారా కానీ మీరు సైన్ అప్ అయితే 100 రూపీస్. అలా కాకుండా డైరెక్ట్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు సైన్ అప్ అయితే 50 రూపీస్ వస్తుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా రెఫరల్ తీసుకొని సైన్ అప్ అవ్వండి, అప్పుడు మీకు 100 రూపీస్ అనేది రావటం జరుగుతుంది. అలాగే దీన్ని ఎవరికైనా మీరు రెఫర్ చేస్తే మీకు 50 రూపీస్ రావటం జరుగుతుంది. ఓకేనా? అలా ఎంతమందినైనా మీరు డైరెక్ట్గా రెఫర్ చేయొచ్చు, అన్లిమిటెడ్, దీనికి ఏ లిమిటేషన్ లేదు. దీనికి కూడా మేము ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేస్తున్నాం. ఎవరైతే ఒక 100 మెంబర్స్ని రెఫర్ చేశారో వాళ్ళకి సపరేట్ ఇన్కమ్ అనేది, అంటే సపరేట్ రివార్డ్, ఇన్కమ్ అనేది దానికంటే సపరేట్ రివార్డ్. అలాగే ఒక 250 మెంబర్స్ చేశారు, వాళ్ళకి సపరేట్. ఇలా మేము ఒక క్రైటీరియాని కూడా డిజైన్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రోత్సాహకంగా ఉండాలి. ఫ్రీనే కదా, కానీ మీకు రివార్డ్ అయితే పక్కాగా వస్తుంది. అర్థమవుతుందా? ఫ్రీగా మీరు ప్రమోట్ చేసుకున్నా కూడా మీకు రివార్డ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అంటే ఇది ఎవరైతే ఎక్కువ మందిని ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఇచ్చేటువంటి రివార్డ్. సో ఇది మీరు ఎంత వీలైతే అంత త్వరగా దీన్ని, అంటే ఎక్కువ మందిని మీరు ప్రమోట్ చేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ మీరు నిన్నటి నుంచే స్టార్ట్ అయింది. మీకు ఆ రివార్డ్ లేట్గా మీకు ప్రకటించినప్పటికీ కూడా కౌంట్ అయితే నిన్నటి నుంచే అది కౌంట్ అయిపోయినట్టే. అర్థమైందా? నిన్న ఒక 10 మందిని రెఫర్ చేశారు, అది కూడా కౌంట్ వస్తుంది, ఏం ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? సో అలాగే మన సాఫ్ట్వేర్ కూడా కంప్లీట్ అయిపోయింది. అది కొద్దిసేపట్లో మనకు లైవ్లోకి రావటం జరుగుతుంది. మరలా ఏదైనా చిన్న చిన్న వస్తూ ఉంటే don't worry, అవన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం. మీరైతే ఏ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఇప్పుడే స్టార్ట్ అయినాం కదా. మనం యొక్క టీంలోకి వెళ్ళినప్పుడు చిన్న చిన్న వస్తూ ఉంటాయి సాఫ్ట్వేర్లో కూడా, అవన్నీ క్లియర్ చేసుకుంటూ వెళ్దాం. Don't worry guys, don't worry. ఓకేనా? నెక్స్ట్ నేను చెప్పేది కూడా జాగ్రత్తగా వినండి. అలాగే మనం ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేస్తున్నాము. అది ఏంటంటే మన kbckart promotion కోసంగా ప్రతి ఒక్క కాన్స్టిట్యూషన్ నియోజకవర్గం, ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి మనం ఒక టీమ్స్ని తీసుకోవడం జరుగుతుంది. అంటే మేనేజర్గా వాళ్ళు ఆ యొక్క నియోజకవర్గానికి సంబంధించి మన KBC maintenance, KBC monitoring, KBC administration కోసంగా, kbckart administration కోసంగా కొంతమందిని మనం తీసుకోవటం జరుగుతుంది. అది ఆ విధానం మొదలవుతుంది. దాని ద్వారా కూడా ఒక మంచి ఇన్కమ్ అనేది మీ అందరికీ, వాళ్ళకి అఫీషియల్గా కేకేలో వాళ్ళకు ఒక అఫీషియల్ ప్రోగ్రామ్ని డిజైన్ చేసి దాని ద్వారా వాళ్ళకి ఇన్కమ్ జనరేట్ అయ్యి చేసే విధంగా మన యొక్క డిజైన్ జరుగుతూ ఉంది. సో ఆ యొక్క సెలక్షన్ కూడా మొదలవుతుంది. వాళ్ళకి అఫీషియల్గా కేకేలో వాళ్ళు ఎంప్లాయ్ లాగా ఉండిపోతారు, ఎంప్లాయ్ లాగా ఉంటారు. వాళ్ళకి ఐడి కార్డు వస్తుంది. అలాగే దానికి వాళ్ళకి సపరేట్ వెబ్సైట్ ఉంటుంది. వాళ్ళందరూ కూడా అందులో రిజిస్టర్ అయి ఉంటారు. వాళ్ళే ఒక రకంగా మేనేజర్స్ మన యొక్క కేకే కార్ట్కి, కేకేకి, కేబీసీ కార్ట్కి వాళ్ళే మేనేజర్స్గా ఉంటారు. సో ఆ సెలక్షన్ కూడా మనం మొదలెడుతున్నాం. మ్యాటర్ ఆఫ్ ఒక ఈ మంత్ ఎండింగ్ లోపు అన్ని నియోజకవర్గాలకు కూడా మన సెలక్షన్ తీసుకోవడం జరుగుతుంది.